మార్చిలో పుట్టినవారు చాలా సహజంగా ఉంటారు. వీరు చాలా తెలివైనవారు, మోసం చేయడం చాలా కష్టం. వీరికి వ్యతిరేకంగా ఎవరైనా పథకం వేసినట్టయితే ఈజీగా పసిగట్టేయగలరు. మార్చిలో పుట్టినవారు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఏ పని చేసినా సక్సెస్ అవుతారు. ఈ నెలలో పుట్టినవారు ఎక్కువ మంది నాయకులుగా ఉన్నత స్థానంలో ఉంటారు. వీరిలో సృజనాత్మకత ఎక్కువ. ప్రతిభావంతులు, కళాత్మక మనస్సు కలిగి ఉంటారు. మార్చి నెలలో పుట్టినవారికి గర్వం, తొందరపాటు రెండూ ఎక్కువే. ఇతరులను త్వరగా ద్వేషించి వారి కోపానికి గురవుతారు. అందుకే వీరితో స్నేహం ఎక్కువ కాలం నిలవదు. వీరికి జాలి, ప్రేమ కూడా తక్కువే. మాటల్లో ఉన్న జోరు సాయం చేయడంలో ఉండదు. రాజకీయాల్లో బాగా రాణిస్తారు. వీరి ఆలోచనలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. స్వతంత్ర్య భావాలు ఎక్కువ, ఎవ్వరినీ లెక్క చేయరు. ఈ నెలలో పుట్టినవారి సంసార జీవితం అంత సాఫీగా సాగదు. ఎదుటివారి పొగడ్తలకు లొంగిపోయి వారికి పనులు చేసి పెడుతుంటారు. శత్రుత్వం కొని తెచ్చుకునే రకం. వీరు ఏ వ్యాపారం చేసినా కలిసొస్తుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. ముప్పై ఏడు ఏళ్లు దాటినప్పటి నుంచి బాగా కలిసొస్తుంది. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు, సుఖపడతారు. కలిసొచ్చే వారాలు మంగళ, గురు, శుక్రవారం కలిసొస్తాయి. కలిసొచ్చే రంగులు పసుపు, ఆకుపచ్చ రంగులు కలిసేస్తాయి. మార్చిలో పుట్టిన వారి ఆదాయం, ధైర్యానికి అదృష్టం కూడా తోడవుతుంది. బాగా సంపాదిస్తారు.